హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అటుకుల చుడువ చేస్తున్నాను. ముందుగా సన్న అటుకులను ఒక హాఫ్ కిలో తీసుకొని జల్లెడలో వేసి జల్లించుకొని శుభ్రంగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకొని అందులో క్లీన్ చేసిన అటుకులు వేసి మంచిగా వేయించుకోవాలి. పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా పసుపు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని మిగతా అటుకులను కూడా వేయించుకొని తీసి ఒక బేసిన్లో ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక స్పూను సోంపు, ఎండుమిరపకాయలు, పల్లీలు వేసి మంచిగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసి మంచిగా ఫ్రై చేసి పచ్చిమిరపకాయలు, పుట్నాల పప్పు కూడా వేసి మంచిగా వేయించుకొని కరివేపాకు వేసి దొరగా వేయించుకోవాలి. వేయించుకొని ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా వేయించి పెట్టిన అటుకులను కూడా ఇందులో వేసి పొయ్యి సిమ్లో పెట్టి మొత్తం మంచిగా మాడకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, కారము, కాశ్మీరీ మిర్చి పౌడరు, ఆమ్చూర్ పౌడరు, చక్కెర పౌడరు, నల్లుప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అడుగు మాడకుండా కింద నుంచి మంచిగా మిక్స్ చేసుకొని మిగతా అటుకులను కూడా వేసి మొత్తం మంచిగా మసాలా వాటికి పట్టే విధంగా మంచిగా మిక్స్ చేసుకొని తీసి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ డబ్బాలో వేసుకొని మూత పెట్టి ఉంచితే పది పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అంతే, అటుకుల చుడువ రెడీ అయింది.